మహబూబాబాద్ కొత్తగూడ మండలంలోని ముస్మి గ్రామంలో ఫిబ్రవరి ఐదు, ఆరు, ఏడవ తేదీలో బొడ్రాయి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు జరుగును. ఏడవ తేదీన సాయంత్రం ఎనిమిది గంటల నుండి ఎనిమిదవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు రాకపోకలు బంద్ ఉంటాయి.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ముష్మి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. ఫిబ్రవరి ఐదు, ఆరు, ఏడు విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. బొడ్డురాయి ఆంజనేయ స్వామి, పెద్దమ్మ తల్లి, ముత్యాలమ్మ, పోతురాజు విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మీ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఫిబ్రవరి రాత్రి ఏడు గం ఏడవ తారీఖు రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎనిమిదవ తారీఖు తెల్లవారుజామున ఐదు గంటల వరకు రాకపోకలు నిలిపివేయటం జరుగుతుంది. బలిహరణ కార్యక్రమం జరుగుతుంది. కావున ఇది అందరూ గమనించి మీ సహాయ సహకారాలు ఇవ్వదలసిందిగా కోరుతున్నాం కోరుతున్నాం. ఇట్లు ముష్మి గ్రామ పెద్దలు.